హాయ్ అందరికీ, ఇవాళ వీడియోలో రెస్టారెంట్ స్టైల్ జీరా రైస్ ఎలా చేయాలో చూపిస్తారండి. అందరూ ఏమనుకుంటారంటే jeera rice అనగానే ఉట్టి జీలకర్ర వేసి చేస్తారేమో అనుకుంటారండి, కానీ అలా కాదు. ప్రాసెస్ ఏంటో చెప్తారండి. ముందుగా ఒక బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అదే స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ సాజీరా వేసి ఒక పది నిమిషాలు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ అరగంట ముందే బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకొని ఉంచుకున్నాను. పొయ్యి మీద ఆల్రెడీ ఎసురు కాగుతున్నాయండి. ఆ ఎసురులో ఈ బియ్యం వేసి ఉప్పు కూడా నేను ఇప్పుడే వేసుకుంటున్నాను. తర్వాత రైస్లో వేసుకునే పని ఉండదు, చూసి వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత రైస్ని మొత్తాన్ని కలిపి హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. రైస్ని పట్టుకొని చూసినా లేదంటే నోట్లో వేసుకొని చూసినా కానీ పలుకు అనేది తగలకూడదు. రైస్ని కుక్ చేసి చేసుకోవాలనే రూల్ ఏం లేదు. మిగిలిపోయిన అన్నంతో కూడా ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో, నాకు శుభ్రంగా అన్నం అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను జాలిబుట్ట తీసుకొని దాంట్లోకి వడగట్టుకుంటున్నాను రైస్ని. వేడి నీళ్ళంతా దిగిపోయిన తర్వాత చల్లటి నీళ్ళతో రైస్ని ఒకసారి శుభ్రంగా కడగాలి. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ రైస్ని మొత్తాన్ని ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ అన్నంలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, రైస్ మాత్రం ఫుల్గా చల్లారిపోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకో ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కేలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. మనం ముందుగా జీలకర్ర సాజీరా నానబెట్టి ఉంచుకున్నాం కదా, వాటిని ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆ నీళ్లు మొత్తాన్ని వడగట్టాలన్నమాట. నేను టీ వడగట్టే దాంట్లో వడగట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ జీలకర్రని ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఆ జీలకర్ర సాజీరా ఫ్రై చేస్తుంటే ఆరోమా పైకి తగులుతూ ఉంటుంది, స్మెల్ మాత్రం బాగా వస్తుంది. ఇంక ఇప్పుడు మిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను మిర్చిని, చాలా సన్నగా కట్ చేసుకున్నాను. మీకు నచ్చినట్టుగా కట్ చేసి వేసుకోవచ్చు. మిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత నేను ఇంక ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే లేదు. ఇందులో మీకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు అండి. గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే యాడ్ చేయట్లేదు. రెస్టారెంట్స్లో ఇలానే చేస్తారండి. ఇంక ఇప్పుడు రైస్ యాడ్ చేసుకొని ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇంకంతేనండి, jeera rice రెడీ అయిపోయినట్టే. చల్లగా అయిపోయిన అన్నం కూడా వేడి వేడిగా పొగలు రావాలి. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేయండి. jeera rice రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏ ఏ వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ జీరా రైస్ని ఎలాంటి మసాలా కర్రీస్తో అయినా లేదంటే ఉట్టిగా అలా తినేసినా కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.